నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
జూలూరుపాడు మండలం వెంగన్నపాలెం గ్రామంలో అక్రమంగా నిల్వ ఉంచినటువంటి పదిహేను క్వింటాల రేషన్ బియ్యాన్ని కొత్తగూడెం సివిల్ సప్లై అధికారులు సీజ్ చేశారు. సమాచారం మేరకు ఆటోలు తరలిస్తున్న రేషన్ బియ్యాన్ని వెంబడించగా కోళ్ల ఫారంలో నిల్వ చేస్తూ పట్టుబడినట్లు సివిల్ సప్లై ఆర్ఐ తెలిపారు. ఇద్దరు వ్యక్తులపై కేసు నమోదు చేసి పట్టుకున్న రేషన్ బియ్యాన్ని గోడాన్కు తరలించి రెండు వాహనాలను సీజ్ చేసినట్లు తెలిపారు. అక్రమ రేషన్ బియ్యం వ్యాపారం చేస్తే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు.
ఇక్కడ ఉంది కాదు పెద్ద కాట, పెద్దదే ఉంది ఇక్కడ కాట, లోపల ఉంది కదా డిజిటల్ కాట పెద్దది.
ఉమ్. డీలర్కి అప్పచెప్పుడు ఆయన
ఇంతకుముందు వీరి రామకృష్ణ చేసిందా?
రామకృష్ణ గారి తర్వాత మళ్ళీ శ్రీనివాస్ గారు వచ్చింది. శ్రీనివాస్ తర్వాత మనం జాయిన్.
అన్నా రైట్ రండి.
పేరు సార్?
నా పేరు వెంకటేశ్వరరావు, నిక్కిలి వెంకటేశ్వరరావు. పీడిఎస్ బియ్యాన్ని, ప్రజా పంపిణీ వ్యవస్థ చెందినటువంటి పీడిఎస్ బియ్యాన్ని అక్రమంగా కొనుగోలు చేసి రవాణా చేస్తున్నట్టుగా సమాచారం మేరకు ఈరోజు రైడ్ చేయడం జరిగింది. ఈ ఆటోలో వేసుకొని వెళ్తుంటే ఆటో వెంబడించగా ఈ కోళ్ల ఫారం, ఈ జూలూరుపాడులో ఉన్నటువంటి కోళ్ల ఫారానికి ఆటో రావడం గమనించి ఇక్కడ ఈ గోడ ఈ కోళ్ల ఫారం దగ్గర పరిశీలించినప్పుడు దాదాపుగా పదిహేను క్వింటాల్ రైస్ స్టోర్ చేయడం గమనించడం జరిగింది. ఈ విషయాన్ని పంచుల సమక్షంలో ఈ రైస్ని సీజ్ చేసి ఈ బాధ్యులైనటువంటి వ్యక్తులపైన సిక్స్ ఏ కేసు నమోదు చేసి కలెక్టర్ సిఎస్ గారి కోర్టులో సబ్మిట్ చేయడం జరుగుతుంది.
ఎవరెవరు దొరికారు?
అనే వ్యక్తి ఆటోలో తరలిస్తుండగా సీజ్ చేయడం జరిగింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.